హానెస్ట్గా కామెంట్ చేయండి అబ్బా. ఇమాన్యుయల్ వర్సెస్ మనీష్లో మీకు ఎవరు ఫెయిర్గా అనిపించారు ఈరోజు జరిగిన ఆ గ్రీన్ లైట్ రెడ్ లైట్ ఇష్యూలో క్యాప్టెన్సీ టాస్క్ జరుగుతున్నప్పుడు? హానెస్ట్గా కామెంట్ చేయండి. మనీష్ is perfect లేదా Manish is good, Emmanuel is perfect లేదా ఇమాన్యుయల్ is good అని కామెంట్ చేయండి. ఈరోజు ఎపిసోడ్లో కొన్ని కొత్త ఇంట్రెస్టింగ్ థింగ్స్ ఏం కనిపించినాయి అంటే, మన రితు చౌదరి హరీష్తో మంచిగా పాజిటివ్గా మాట్లాడడం కావచ్చు, అండ్ మిగతా హౌస్ మేట్స్ కూడా టెనెంట్స్ హౌస్ ఓనర్స్ అనే ఈ థింగ్ నెమ్మది నెమ్మదిగా డిమినిష్ అవుతూ డిమినిష్ అవుతూ వస్తుంది. మొత్తం ఈ బిగ్గెస్ట్ హౌస్లో ఉంది మనమే కదా, మన మధ్య ఒక మంచి బాండ్ బిల్డ్ అయితే బాగుంటుంది అని అందరూ కోరుకుంటున్నట్టు వాళ్ళ బిహేవియర్ కనిపిస్తుంది. బిగ్ బాస్ చాలా పెద్ద ట్విస్ట్ ఇచ్చాడు. ఏంటంటే అందరూ సంజన తిట్టుకుంటుంటే అదే సంజన లోపలికి పిలిచి మీ ధైర్యం చాలా బాగుంది అన్నాడు. మరి వాళ్ళకి కావాల్సింది టీఆర్పీ కదా. బేసిక్గా ఎనీ బిగ్ బాస్ షో ఆ మాటకు వస్తే ఎనీ టీవీ ఛానల్కి కావాల్సింది టీఆర్పీ. టీఆర్పీ ద్వారా యాడ్స్ వస్తాయి, యాడ్స్ ద్వారా డబ్బులు వస్తాయి. సో సంజన ఆ టీఆర్పీని ఇస్తుంది గత 3-4 డేస్గా. బాత్రూంలో షాంపూలు ఇష్యూ కావచ్చు, ఆ తర్వాత రోజు నిన్న జరిగిన గుడ్లు ఎగ్ గుడ్డు పోయిందా ఇష్యూ కావచ్చు, ఇట్లా రకరకాల రచ్చ నడుస్తున్నాయి. హరీష్ టీఆర్పీ ఇస్తాడేమోనని అగ్ని పరీక్షలోంచి అతన్ని ఓటింగ్ రాపోయినా తీసుకెళ్ళి హౌస్లో పెడితే హరీష్ వల్ల కాంది కూడా సంజన వల్ల అవుతుంది. ఎందుకంటే సంజన వర్సెస్ హౌస్ ఒక రోజు నడిచి భారీ టీఆర్పీ వస్తే కేవలం ఒక చిన్న గుడ్డు కోసం పెద్ద రచ్చ జరిగింది, భరణి వర్సెస్ హరీష్ అయింది. సో ఈ రకంగా సంజన లోపల పిలిచి కెప్టెన్సీ టాస్క్ కోసం పర్టికులర్ పీపుల్ని ఎంచుకోమన్నప్పుడు ఆమె ఎంచుకున్నటువంటి పీపుల్ కావచ్చు, ఆ తర్వాత మళ్ళీ వాళ్ళని ఎందుకు ఎంచుకుంది ఏంటి అనేది అడగడం, వేరే వాళ్ళు వచ్చి నన్ను ఎందుకు ఎంచుకోలేదు, ఈ డిస్కషన్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఆ తర్వాత బిగ్ బాస్ కొంత నెంబర్స్ ఇచ్చి, కొంతమంది ర్యాండమ్ నెంబర్స్ ఇచ్చి ఆ వచ్చిన ప్రతి పర్సన్ కూడా ఎందువల్ల అంటే వాళ్ళని మీరు అతన్ని మీ సపోర్టర్గా ఈ కెప్టెన్సీ కంటెండర్స్ అందరినీ కూర్చోబెట్టి మీరు మీ సపోర్టర్గా పర్టికులర్ పర్సన్ ఎంచుకుంటున్నారా లేదా అన్నప్పుడు థమ్స్ డౌన్ పెట్టడం, వాళ్ళు వెళ్ళిపోవడం, థమ్స్ అప్ పెడితే వాళ్ళు ఉండడం, ఇట్లా జరిగింది. అట్లా టీమ్స్ టీమ్స్గా ఫామ్ అయ్యారు. హరీష్, పవన్, అట్లాగే భరణి, హిమాన్యుయల్ ఒక టీమ్గా, ఇట్లా టీమ్స్గా ఫామ్ అయిన అంటే సంజన అండ్ దమ్ శ్రీజ టీమ్గా ఫామ్ అయ్యారు. నిజంగా షాకింగ్ టీమ్ అని చెప్పొచ్చు. శ్రీజ చాలా ఓపెన్గా వచ్చి చెప్పేసింది పక్కన వాళ్ళకి, మన వైపు వాళ్ళని సపోర్ట్ చేస్తే మనకేం తెలుస్తుంది, అవతల వైపు కూడా నేను వెళ్ళగలిగితే వాళ్ళ స్ట్రాటజీలు ఏంటి, వాళ్ళ ప్లాన్స్ ఏంటో తెలుస్తాయి, అవి తెలుసుకుని వచ్చి మన టీం విన్ అయ్యేలాగా నేను ఆడతాను అంటూ తను మాట్లాడడం అది జరిగింది. సో ఈ ఐదుగురు ఎవరైతే ఈ ఐదుగురు కంటెస్టెంట్స్ని, ఈ ఐదుగురు క్యాప్టెన్సీ కంటెండర్స్ని సపోర్ట్ చేసే ఐదుగురు ఎవరు ఉంటారో వాళ్ళని ఈ గ్రీన్ లైట్ రెడ్ లైట్ అనేది పెట్టి ఒక ఎక్కి ఒక చిన్న మౌంటైన్ లాంటిది పెట్టి దాని మీద ఎక్కి కూర్చునేలాగా ఒక అడ్వెంచర్ అప్పుడు చేస్తుంటాం కదా, అట్లాంటి దాని మీద నించోమని చెప్పారు.
మనీష్ని సంచాలకుగా పెట్టారు. అది నాకు చాలా అర్థం కాలేదు, మనీష్ని ఎందుకు పెట్టాలని. ఇద్దరిని పెట్టాల్సింది, ఒకళ్ళు టెనెంట్ వైపు నుంచి, ఒకళ్ళని హౌస్ ఓనర్స్ వైపు నుంచి పెట్టి ఉండాల్సింది. రెండోది ఏంటంటే నెక్స్ట్ ఎవరు రావాలని మనీష్ డిసైడ్ చేయడం అన్యాయంగా అనిపించింది. ఇద్దరు సంచాలక్స్ ఉన్నప్పుడు ఇద్దరు డిస్కస్ చేసుకుని ఒకళ్ళని వీళ్ళని ఒకళ్ళని వాళ్ళని పిలుచుకుందాం అంటే సరిపోయేది. మనీష్ అయినా ఒకళ్ళని హౌస్ ఓనర్స్ని ఒకళ్ళని టెనెంట్స్ని అట్లా, లేదా ఒక వరుస పెట్టి ఆ వరుస ప్రకారం పిలుచుకుంటే బాగుండేది. బట్ మనోడు కాస్త ఓవర్ స్మార్ట్, తన తెలివితేటలు చూపించాలనే ఆవేశంలో ఉంటాడు కాబట్టి పిలిచాడు. ఫస్ట్ డిమన్ పవన్ వచ్చాడు. డిమన్ పవన్ వచ్చి ప్రియా కాళ్ళ కింద ఉన్నది అది తీయడానికి ట్రై చేశాడు. సారీ, పవన్ కళ్యాణ్ కాళ్ళ కింద ఉంది అది తీయడానికి ట్రై చేశాడు, అది అయిపోయింది. దాని తర్వాత అంటే డీమన్ పవన్ వస్తున్నప్పుడు కూడా ఆపాడు అనమాట మనీష్. ఏమనంటే అక్కడ గ్రీన్ లైట్ రెడ్ లైట్ పెట్టారు, గ్రీన్ లైట్ ఉన్నప్పుడు మాత్రమే వచ్చి వాళ్ళ పనులు చేసుకుని వెళ్ళాలి, తర్వాత ఉండకూడదు అక్కడ. సో సృష్టిని పిలిచారు. సృష్టి వచ్చి ప్రియా కాళ్ళ కింద ఉన్న అది తీసే ప్రయత్నాన్ని చేసింది, తను కూడా సక్సెస్ఫుల్గా వచ్చింది. అయితే పవన్ కళ్యాణ్ వచ్చినప్పుడు కానీ సృష్టి వచ్చినప్పుడు కానీ గ్రీన్ లైట్ ఉన్నప్పుడే వెళ్ళాలి, మీరు ఆగండి రెడ్ ఉందని ఆపి, ఎట్లా అయితే మన క్రికెట్లో బౌలింగ్ చేసేటప్పుడు చేయి అడ్డం పెడతాడు ఎంపైర్ బాల్ వేసే ముందు, బ్యాట్స్మెన్ రెడీగా లేడు ఆగని ఇట్లా చేయి అడ్డం పెడతాడు కదా ఎంపైర్, అట్లా అడ్డం పెట్టి మనీష్ ఆపాడు వాళ్ళని. గ్రీన్ లైట్ లేదు అక్కడ, రెడ్ ఉంది ఆగండి, గ్రీన్ వచ్చాక వెళ్తారు కానీ అని చేయి తీస్తాడు, గ్రీన్ రాగానే వెళ్ళండి అని. అది ఇమాన్యుయల్ దగ్గర మనీష్ తప్పాడు, ఎక్కడో ఉంది మైండ్, ఏదో ఎక్స్పెక్ట్ చేయాల గ్రీన్ లైట్ అనే దాని గురించి. ఇతనికి అందరికీ అక్కడున్న అందరికీ కూడా మరి అలాగే ఉంటుంది బిగ్ బాస్ అంటే, అక్కడున్న అందరికీ కూడా ఎవరి కాళ్ళ కింద ఉన్నది లాగాలి, ఎవరి కాళ్ళ కింద ఉన్న రాడ్ లాగాలి, ఈ ఇట్లా ఉంది తప్ప మైండ్ సెట్ అక్కడున్న అందరికీ గ్రీన్ లైట్ రెడ్ లైట్ వల్ల ఇష్యూ వస్తుంది అనుకోవాలి. అట్లాగే సంచాలకు కూడా పప్పులా కాలేశాడు. ఇంత తెలివిగా ఉండని తను చెప్పుకునే మనీష్ కూడా చాలా స్ట్రాంగ్గా దెబ్బతిన్నాడు ఆ టైంలో. ఏదో ఆలోచనలో లేకపోతే వేరే దీనికి సంబంధించే హౌస్కి సంబంధించో పర్సనల్ సంబంధించో కాదు, గేమ్కి సంబంధించి ఏదో వేరే దాంట్లో అతను నిమగ్నమై ఉన్నాడు. అదే టైంలో ఇమాన్యుల్ వెళ్ళిపోయి ఇమాన్యుల్ పిలిచాడు. మరి పిలవగానే అతను ఇవన్నీ అర్థం చేసుకోడు కదా, ఆపాల్సిన బాధ్యత అతనికి ఉంది. ఇతను కూడా రెడ్ లైట్ ఉందా లేదని పట్టించుకోవాలి, ఎవరి కాళ్ళ కింద ఉందో తీయాలని చెప్పేసి వెళ్ళిపోయాడు. పవన్ కళ్యాణ్ కాళ్ళ కిందది తీసే ప్రయత్నం చేశాడు. పవన్ కళ్యాణ్ స్ట్రాంగ్ కంటెండర్ కాబట్టి, అవతల హరీష్ ఉన్నాడు కాబట్టి, యువతలు ఇతను ఇమాన్యుల్ తరఫున భరణి ఉన్నాడు కాబట్టి వెళ్ళాడు, ప్రయత్నం చేసి తీసుకున్నాడు, వచ్చేసాడు. ఇదంతా రెడ్ లైట్ ఉన్న జరిగిపోయింది. రెడ్ లైట్ ఉండగా అసలు ఎవరు లోపలికి ఎంటర్ అవ్వకూడదని బిగ్గెస్ట్ రూల్గా ఉంది. బట్ దాన్ని ఇమాన్యుల్ బ్రేక్ చేశాడు. బ్రేక్ చేయడానికి మనీష్ కారణం అన్నది చాలా ఆబ్వియస్గా కనిపిస్తుంది. సో ఎలిమినేట్ చేసేస్తున్నాను నిన్ను అని అంత వెంటనే అనకుండా అసలు ఏం జరిగింది అనేది కొద్దిసేపు మాట్లాడి, కరెక్టే నేను కూడా చెప్పబోయాను, మీది కూడా ఇది ఉంది, సో ఈసారి మీరు వెళ్ళేటప్పుడు చూసుకోండి. మీరు కూడా ఇక మీదట ప్రతి కంటెస్టెంట్స్కి చెప్తున్నాను వినండి, ఏంటంటే ఆ రెడ్ లైట్ గ్రీన్ లైట్ ఉన్నప్పుడు గ్రీన్ ఉన్నప్పుడే వెళ్ళాలి, నేనైతే ఇంక మీద చేపెట్టను, ఆల్రెడీ ఇద్దరు చూపించాను కాబట్టి మిగతా వాళ్ళకి నేను చూపించను, కాబట్టి మీరు ఈసారి రెడ్ లైట్ గ్రీన్ లైట్ ఉన్నప్పుడు చూసుకుని వెళ్ళండి, రెడ్ ఉన్నప్పుడు వెళ్తే నేను డిస్క్వాలిఫై చేస్తానని వీళ్ళిద్దరు తర్వాతైనా చెప్పు ఉండాల్సింది. మనీష్ చెప్పలేదు. సరే ఇక్కడ ఇమాన్యుల్ది జరిగినప్పుడైనా ఒక నిమిషం టైం తీసుకుని ఆలోచించి ఆ ఇమాన్యుల్ టీము భరణి ఎలిమినేట్ అబ్బా అని వెంటనే అనేయడం అనేది మళ్ళీ తర్వాత కూల్ చేయడానికి ట్రై చేస్తున్నాడు తను చేసిన అన్యాయం. డెఫినెట్లీ అది ఇంజస్టిస్ కిందే వస్తుంది. బట్ ఇమాన్యుయల్ కూడా టూ మచ్ ఓవర్గా బిహేవ్ చేశాడు, ఓవర్గా రెస్పాండ్ అయిపోయాడు, ఓవర్గా రియాక్ట్ అయిపోయాడు అనిపించింది. అఫ్ కోర్స్ బాధేస్తుంది, రెస్పాండ్ అవ్వడంలో తప్పులేదు, రియాక్ట్ అవ్వకూడదు నేను అంటలే, కానీ ఎక్కువసేపు లైవ్ చూసాను నేను, ఎక్కువసేపు ఆర్గ్యూ చేస్తూ ఎక్కువసేపు దాని గురించి చాలా ఆవేశపడిపోయాడు, గొంతు చించేసుకున్నాడు ఇమాన్యుయల్ కూడా. అంత అవసరం లేదు, కెప్టెన్సీ టాస్క్ ఇది, బయట జనం చూస్తున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, అగ్ని పరీక్షలో అదే చెప్తాడు నవదీప్, అభిజిత్, బిందు మాధవి వీళ్ళు ఇదే చెప్తారు. ఏంటంటే మీరు ఇక్కడ గెలిచారా ఓడారా అనేది చూడరు ఎవరు బయట. ఈ గెలుపు ఓటముల్లో వచ్చేటువంటి ఇబ్బందులు మీరు ఎట్లా ఫేస్ చేస్తున్నారు నెంబర్ 1, ఆ ఇబ్బందుల పరిస్థితుల్లో పక్కన వాళ్ళని ఎట్లా ట్రీట్ చేస్తున్నారు నెంబర్ 2, ఆ ఇబ్బందుల పరిస్థితుల్లో మీ అపోజిషన్ని, పక్కన వాళ్ళంటే మీ వాళ్ళే, బట్ అపోజిషన్ని కూడా మీరు ఎట్లా ట్రీట్ చేస్తున్నారు నెంబర్ 3. ఇది మాత్రమే చూస్తారు జనాలు, మీకు ఓట్లు పడేవి దాని బేస్ మీద. కానీ ఈ ఆవేశపడిపోయి గొంతులు నొప్పి తెచ్చేసుకుని ఈడెంత ఎంత వీక్ అయ్యాడు, ఒక కెప్టెన్సీ టాస్క్లో కొంచెం ఐదుగురిలో ఛాన్స్ అంటే ఎంత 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 ఛాన్స్, 1/5 ఛాన్స్ కదా. 1/5 ఛాన్స్ కోసం ఎంత గొంతు చించేసుకుంటున్నాడు ఎందుకు అనే ఒక ఫీలింగ్ కలుగుతుంది. క్వశ్చన్ చేయాలి, క్వశ్చన్ చేయకుండా ఉండాలి, సైలెంట్గా ఉండిపోవాలి. ఎవరినైనా అడగు, మన నిజ జీవితంలో అయినా ఇలాంటి షోస్లో అయినా క్వశ్చన్ చేయాలి, దాని గురించి చూపించాలి. ఇట్లా ఇట్లా జరిగింది, నువ్వు చేసిన తప్పు 100% తప్పు, ఇట్లా చేయకుండా ఉండాల్సింది నువ్వు అని చెప్పి ఇంకాసేపు ఇంకో పావు గంట 10 నిమిషాలు దాని గురించి ఆర్గ్యూ చేసి పాయింట్ ప్లేస్ సైలెంట్గా వచ్చేసి కూర్చుంటే అతనికి ఎక్కువ మార్కులు పడేవి. రేపు పొద్దున నాగార్జున దగ్గర టాపిక్, నామినేషన్ దగ్గర టాపిక్ వచ్చినప్పుడు క్లియర్గా ఇట్లా చేసావు నువ్వు, అట్లా చేసావు నువ్వు అని చెప్పేస్తే అప్పటికి అతను అన్నీ మర్చిపోతాడు. కాబట్టి ఇంకా గట్టి పాయింట్స్ని పెట్టుకుని ఇమ్మాన్యుయల్ వేసుకోవాలి. బట్ ఇమ్మాన్యుయల్ కొన్ని చోట్ల చాలా తెలివిగా ప్రవర్తిస్తున్నాడు, చాలా తెలివిగా ఆడుతున్నాడు, కానీ కొన్ని చోట్ల చాలా ఈజీగా దొరికిపోతున్నాడు. అంటే చాలా ఇన్నోసెంట్గా, చాలా సెన్సిటివ్గా, హర్టింగ్ మెంటాలిటీ లాగా అయిపోతున్నాడు. ఇవాళ అట్లా అనిపించింది. సో మరి రేపు ఈ గేమ్లో ఎవరు గెలుస్తారు, ఏంటి కెప్టెన్ ఎవరు అవుతారు అనేది ఒక బిగ్ సస్పెన్స్గా ఉంది. సో మీకు ఏమనిపించింది ఈరోజు ఎపిసోడ్ చూసిన తర్వాత ఏంటనేది కామెంట్ చేయండి. మనీష్ వర్సెస్ ఇమాన్యుయల్లో మనీష్ది తప్పు, ఇమాన్యుయల్ది తప్పు, ఈ రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి.